బాబా గారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఆ బాబా గారి దయతో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మన ఛానల్ ద్వారా ఆ బాబా గారిని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ఒక భక్తురాలు బాబా గారి దయతో తమకు కలిగినటువంటి ప్రయోజనాల గురించి, వారి జీవితంలో బాబా గారు ఎటువంటి పాత్ర అనేది పోషించారో చెప్తున్నారండి. అది మనం తన మాటల రూపంలోనే మనం తెలుసుకుందాం. కష్ట సమయంలో తలచుగా తలచుకోగానే నేనున్నాను అంటూ ధైర్యం కలిగించే బాబాగారు. సాయి బంధువులందరికీ కూడా నా నమస్కారాలండి. నేను బాబా గారికి పరమ భక్తురాలిని. ఈ మధ్య నాకు నెలసరి సమస్య వచ్చి రెండు నెలల వరకు కూడా నెలసరి అయితే రాలేదు. అప్పుడు నేను, అయ్యో బాబా, ఎందుకు ఇలా రెండు నెలలు ఆలస్యమైంది, ఎలాగైనా నాకు నెలసరి సక్రమంగా వచ్చేలాగా చేయండి బాబా, మీ అనుగ్రహాన్ని నేను తోటి బాబా భక్తులతో పంచుకుంటాను అని బాబాకు మొక్కుకుని ఊది నీళ్లు తాగాను. అంతే, వెంటనే నెలసరి వచ్చింది. ఇంకో విషయం, నా కొడుక్కి మంచి మార్కులు రావాలని బాబాని వేడుకున్నంతనే మంచి మార్కులు రాసాగాయి. ఇలా ఎన్నోసార్లు కష్ట సమయంలో నేను తలచుగానే బాబా నేనున్నాను అంటూ నాకు ధైర్యం కలిగించేవారు. ఒకటి మాత్రం నిజం, బాబాని నమ్ముకున్న వారికి తప్పకుండా మంచి జరుగుతుంది. Thank you బాబా గారు అని ఆమె తన మాటల రూపంలో తమకు జరిగినటువంటి ప్రయోజనాల గురించి తెలిపారు. ఇంకొక భక్తురాలు బాబా గారి గురించి ఏం చెప్పారో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. బాబా ఊది మహత్యము భరించలేని తలనొప్పి మాయమైంది. మేము చెన్నై నగరంలో ఉంటున్నాము. బాబా గారి మీద నమ్మకం పెంచడంలో, నన్ను మంచి మార్గంలో నడిపించడంలో సహాయం చేస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండవ తేదీన నాకు విపరీతమైన తలనొప్పి వచ్చింది. భరించడం చాలా కష్టంగా అనిపించింది. ఇంకా టాబ్లెట్లు వేసుకోవాలని అనుకున్నాను. ఆ సమయంలో బాబాని ప్రార్థించి ఊది రాసుకున్నాను. తర్వాత కళ్ళు మూసుకుని బాబా నామం జపిస్తూ ఒక్క ఐదు నిమిషాల పాటు పడుకున్నాను. అప్పుడు బాత్రూంలోకి వెళ్ళాల్సిన అవసరం వచ్చి లేచి వెళ్ళాను. తలనొప్పి విపరీతంగా ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం ఇలానే మా అమ్మ తలనొప్పితో బాధపడుతూ బాత్రూంలోకి వెళ్ళి లోపల పడిపోయింది. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయితే ఆపరేషన్ చేశారు. ఆ విషయం గుర్తొచ్చి నాకేమైనా అవుతుందేమోనని చాలా భయం వేసింది. కానీ బాబా తమని నమ్ముకున్న వాళ్ళని తప్పకుండా కాపాడుతారు. ఆయన దయ దయ వలన బాత్రూమ్ నుండి బయటికి వచ్చాక నాకు తలనొప్పి అయితే తగ్గిపోయింది. అప్పటి వరకు అంతలా ఉన్న నొప్పి పూర్తిగా అదృశ్యమైంది. ఇదంతా బాబాగారి ఊది మహత్యం కాకపోతే ఇంకేంటి మరి. ఈ అనుభవం ద్వారా బాబా నాతో ఉన్నారన్నటువంటి నమ్మకం నాకు వచ్చింది. ధన్యబా ధన్యవాదాలు బాబా. నేను జీవితంలో తెలిసి తెలియక చాలా తప్పులు చేసి ఉంటాను. నా తప్పులు నేను తెలుసుకున్నాను. నన్ను మన్నించి నన్ను అనుగ్రహించండి బాబా. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మరింత మంది బాబా భక్తులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.